Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం ఒక మంచి వీడియో నేర్చుకుందాం. ఎందుకంటే చాలామందికి ఇంపార్టెంట్ అయిన వీడియో. చాలామంది తెలియకనే ఈ బావిలో పడిపోతున్నారు అనమాట. ఆ బావిలో నుండి ఈదాలంటే నాకు కూడా ఎంతవరకు సాధ్యం అవ్వట్లేదు. తెలుసుకున్నా కాబట్టి ఈరోజు నేను ఎలాగా ఈ బావిలో నుండి బయటికి రావాలనేది నేను నిర్ణయించుకొని మీకు కూడా తెలియజేస్తాను అనమాట. చాలా అంటే చాలామంది మీ తెలియకనే మనం మంచి జాబ్ చేస్తాం. జాబ్ చేసినాక చాలా డబ్బులు ఉంటాయి అన్నమాట. గులగుల ఆడుతుంది. గులగుల ఆడితే మనం ఏం చేస్తున్నాం, హ్యాపీగా మన ఫ్రెండ్స్కి అందరికీ ఖర్చు పెడతాం. మన యంగ్స్టర్లు ఉండేటప్పుడు మనకి ఏంటి, ఎటువంటి బాధ్యతలు ఉండవు. సేవింగ్ అనేది అస్సలు తెలియదు. ఎందుకంటే మనకి సేవింగ్ అనే సబ్జెక్టే తెలియదు. మనం ఏం చేస్తామంటే మనకు శాలరీ వస్తుంది, మనం జాబ్ చేస్తాం, డబ్బులు ఏం చేయాలి, ఇంటికి పదో పాతికి పంపించాలు, మిగతా డబ్బులు మనం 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 సంపాదిస్తున్నాం, ఎవడరా మనల్ని అడిగేది, మనం నచ్చినట్టు ఖర్చు పెడదామని అక్కడి నుండి ఖర్చు పెట్టడం మొదలెడతారు. ఒక 6 నెలల్లో సంవత్సరం చేసాక నీకు శాలరీ ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు స్టార్ట్ అవుద్ది అసలు యుద్ధం. కొద్దిగా మనకి ఏజ్ పెరిగినాక కొద్దిగా బాధ్యతలు వస్తున్నాయి అనేటప్పుడు మనకి స్కోరింగ్ చాలా బాగుంటుంది. ఎందుకు, మనం ఎంతవరకు ఏం వాడలేదు, మన జాబ్లో క్రెడిట్ ఉంది, అన్నీ ఉంది. ఈ క్రెడిట్ మనిషికి ఒక గ్రోత్ వస్తుంది చూడు, అప్పుడు నువ్వు ప్రతి నెల శాలరీ పడుతుంది, మళ్ళీ వాచ్ చేస్తుంది బ్యాంకు, అబ్బా ఈడి అకౌంట్లో సూపర్ అమౌంట్ పడుతుందిరా, వీడికి కొంత క్రెడిట్ ఇచ్చే ఒక కార్డు ఇలా బిస్కెట్లాగా వేస్తాడు అనమాట. ఆ బిస్కెట్, స్వీట్ బిస్కెట్ మామూలు లైఫ్లో చెడదొబ్బట్లేదు, అంత దారుణంగా ఉన్నాయి. అదే మన credit card, మనకి వాల్యూ ఇచ్చి ఏర్పరిచే కార్డునే credit card అంటాం. చూడండి, నా లైఫ్లో ఎన్ని క్రెడిట్ కార్డులు ఉపయోగించానో నాకు నా లైఫ్ సంకనాకిపోయే వరకు నాకు తెలియలేదన్నమాట. వచ్చిందా బిర్యానీ తిన్నామా, బిల్లు కట్టామా, ఎందుకంటే credit card సింపుల్గా కట్టేయండి రా ఫ్రెండ్స్, నేను కడతాను రా, నేను కడతా, ఈడి జోబులోని లాగా. అంత దారుణం అనమాట. ఈ credit card అంత దారుణంగా అంత బాగా యూజ్ చేస్తాం. ఎందుకంటే మనకు బాధ్యత ఉండదు, సేవింగ్ అనే కాన్సెప్టే తెలియదు. మీరు సేవింగ్ అనే కాన్సెప్ట్ తెలుసుకుంటే మాత్రం క్రెడిట్ కార్డులు చాలా బాగా యూజ్ అవుతాయి. దీనిలో ఉపయోగకరం ఎంత ఉందో నష్టం అంత డబల్ ఉంది. ఇదే కార్డు మనం తీసుకొని సేవింగ్ అనే పాలసీలు కానీ ఎటువంటి పాలసీలు కట్టినా మన పిల్లలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, హెల్త్ కార్డు కావచ్చు, దేనికైనా కానీ నీ క్రెడిట్ కార్డుని మాత్రం, నీ క్రెడిట్ని, నీ యొక్క నీకు ఇచ్చే బ్యాంక్ ఇచ్చే క్రెడిట్ని మాత్రం నువ్వు ఉపయోగించుకుంటే నీ లైఫే మారిపోద్ది.
అదే క్రెడిట్ కార్డు ఫ్రెండ్స్కి ఎవరికైనా నువ్వు నీ క్రెడిట్, నా దగ్గర credit card ఉందని అప్పుకిచ్చినా నీ క్రెడిట్ తగ్గిపోతుంది. ఆడి క్రెడిట్ పక్కన పెట్టి నువ్వు ఇంట్రెస్ట్ కట్టడం సత్తావు. ఇది చాలామంది జరుగుతుంది అది. ఏట్రా credit card ఇవ్వడానికి పెద్ద ఇది చేస్తున్నావు, నువ్వేది ఇచ్చినట్రా, మరి ఎవడు ఇస్తండి? ఈడే ఇస్తండి. ఆడికి తెలియదు బ్యాంక్ వాడు ఈడికి క్రెడిట్ రా బాబు, నీ క్రెడిట్ నువ్వు యూజ్ చేసుకురా, నువ్వు అప్పులు ఇవ్వకు, నువ్వు గొప్పగా అవ్వడానికి నీకు ఇస్తాను credit card అంటే ఆడేం చేస్తాడు, ఫ్రెండ్ ఏం చేస్తాడు, నిన్ను వినియోగించుకుని నీ దగ్గర credit card తీసుకుని నిన్ను అప్పులు పాలు చేస్తాను. తరువాత ఆడు జాబ్ మాని వెళ్ళిపోయా, నీ పేక్ అంటుకుంటుంది. సో అదొకటి. బజాజ్ వాడిన వాళ్ళు మాత్రం వస్తువులు మాత్రమే కొనండి. బజాజ్ కార్డు ఉపయోగించిన వాళ్ళు మాత్రం వస్తువులు మాత్రం తీసుకుంటే సూపర్. బజాజ్ వస్తువులు ఈఎంఐ తీసుకుంటే చాలా బాగా, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉండదు, చాలా తక్కువ, ఒకవేళ ఉంటే తక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా బాగా కెరియర్ని బాగా యూజ్ అవుతుంది. దీనిలోని కానీ ఫైనాన్షియల్ వాడావా, ఏదైనా లోన్ వాడావా, నీ లైఫ్ సంకనాకపోదు. ఎందుకంటే రూపాయిన్నర అంట, బయట రూపాయి దొరికితే ఇది రూపాయిన్నర తీసుకుంటాను ఇంట్రెస్ట్ మన. అంతేకాదు క్రెడిట్ కార్డు వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ఇంకెన్ని నష్టాలు అంటే మనం ఒక్క ఈఎంఐ కట్టకపోతే ఓవర్జు అని, లేట్ ఫీ అని, యాడే బొందలోని ఫీ అని ఎన్నో ఫీజులు. మినిమం డ్యూ కట్టినా కానీ ఇంట్రెస్టే క్లియర్ అవుద్ది, అసలు క్లియర్ అవుద్ది. మేజర్ పాయింట్ ఏంటి తెలుసా, ఒక క్రెడిట్ కార్డు నువ్వు వాడేవంటే మాత్రం ఫుల్ అమౌంటే కట్టు, ఈఎంఐ ఎంత వస్తే అంతే కట్టు, మినిమం అసలు కట్టొద్దు. ఎందుకంటే మినిమం కడితే ఆ డబ్బులకి ఆ తగ్గిన ఇంట్రెస్ట్ని మాత్రం ఇరుపుతాడు, మెయిన్ డబ్బులు అయితే మాత్రం కట్ చేయడు, మెయిన్ డబ్బులు అలాగనే ఉంటాయి. నేనైతే ఒక క్రెడిట్ కార్డుని 4 సంవత్సరాల నుండి కట్టి 2 నెలల్లో కట్టకపోతే నాకు ఎంత టార్చర్ చూపించాడంటే అంత టార్చర్ చూపించాడు క్రెడిట్ కార్డు. సో అప్పుడు చెప్పాను, 4 సంవత్సరాలని నా స్టేటస్ చూడు. సో నేను 2 నెలలు కట్టలేకపోయాను, దాన్ని గుప్తంగా ఉంచాలి కానీ టార్చర్ పెడితే అసలు కట్టను అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినాక మళ్ళీ నెక్స్ట్ మంత్ అనేది మొత్తం కట్టాను. ఇప్పటికి నేను అప్పుడు ఒక 4-5 సంవత్సరాల నుండి వాడిన క్రెడిట్ కార్డ్స్ ఈవేళ కూడా పర్ మంత్ 25,000 రూపాయలు నేను కడుతున్నాను. మరొక సంవత్సరం పాటు కడితే నాకు క్రెడిట్ క్లియర్ అయిపోద్ది. లైఫ్లో మళ్ళీ క్రెడిట్ కార్డు జోలు కాదు కదా, ముఖం కూడా చూడండి. ఈరోజు ఒక గంట క్షణం బజాజ్ వాడు కాల్ చేశాడు. ఎంత అంటే రూపాయిన్నర ఇంట్రెస్ట్. నువ్వు 4 లక్షలు వాడితే 8 లక్షల రూపాయలు కట్టాలి.
సో అంత దారుణం అనమాట credit card. క్రెడిట్ కార్డుని ఉపయోగించకన్నా నీ క్రెడిట్ని ఒకవేళ ఉపయోగించవచ్చు. క్రెడిట్ కార్డుని ఏ రకంగా ఉపయోగించవచ్చు? నువ్వు సక్రంగా ఒక పద్ధతి పాడు, తల్లిదండ్రులకి ఒక బాధ్యత, నీకు ఒక బాధ్యత, ఏదైనా అవసరానికి నువ్వు పాలసీలు, పిల్లలకు పాలసీలు కట్టు, నీ ఫీజులు కట్టు, ఒక కార్డు నుండి వేరే కార్డుకి ఈఎంఐ ద్వారా కట్టు, అలాంటి పనులు చేయి. బాధ్యతగా ఉంటే క్రెడిట్ కార్డు తీసుకో. బాధ్యత లేకుండా దుర్బలంగా ఉపయోగిస్తానంటే అసలు మామూలుగా ఎవరిదో అప్పు తీసుకో, పీకపోదు. కానీ క్రెడిట్ కార్డు తీసుకుంది మాత్రం నీకు లైఫ్లో నీ బతుకు ఇస్తిరాకే. కాబట్టి చాలా చక్కగా చెప్తాను, వినండి. ఒకవేళ మనకి చాలామంది యూత్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇది వాచ్ చేస్తే, తెలియజేస్తే చాలా బాగుంటుంది. వీడియో షేర్ చేయండి, చాలామందికి ఉపయోగకరమైన విషయాలే. క్రెడిట్ కార్డు ఉపయోగించవచ్చా ఉపయోగించకూడదు అనేది వాళ్ళ దృష్టికే వదిలేయండి. ఎందుకంటే వాళ్ళు బాగా ఉపయోగిస్తే ఆయుధంలా పనిచేస్తుంది, అదే చెడుగా ఉపయోగిస్తే ఆ లైఫ్ని పాతాళం తొక్కుతుంది అనమాట. ఎందుకంటే క్రెడిట్ కార్డు కట్టలేరు, ఈఎంఐలు కట్టలేరు, ఎందుకంటే ఈజీ మనీ కాబట్టి ఇచ్చిన కార్డులు వాడేస్తాం కాబట్టి. సో కాబట్టి అలా చేయకండి. Thank you.